KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
Phone కట్టి.
ఇక్కడ.
సార్, మీరు కూర్చోండి.
కూర్చుంటే ఒక ఫోటో తీసుకుంటా.
ఇదే ఇదే ఇస్తున్నా. ఫోటో పెట్టుగా.
నాకు వెనక్కి వచ్చాను, కెమెరా తీసుకున్నాను కొంచెం.
ఇలా ముందు అది నువ్వు నుంచి భాష రా.
సరిపోదు.
ఇది పొడిచినప్పుడు కత్తి ఇరిగిపోయింది.
సార్ సార్
ఆ ఇరిగిపోయింది, ఇదంతా బాడీలో ఉండిపోయిందండి.
అది సార్ ఇరిగిపోయిందంతా.
వెనకాల ఉండింది అదే కదా.
నేను జస్ట్ మర్డర్ కేసు ఒకటి ఉంటే
లేదు మేడం, నేను 10:30 కదా బయలుదేరుతాను.
వాళ్ళంతా గ్రూప్ 1 ఆఫీసర్లు కదా.
దానివల్ల ఈ వాళ్ళు కక్ష పెట్టుకొని ఈ విధంగా చేస్తారు.
రాజకీయ హత్యలు ఏమైతే
రాజకీయ సంబంధం లేదు. ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు
దూరంగా.
ఏప్రిల్ 29వ తేదీన పోల్నాయుడు చెరువులో జరిగినటువంటి హత్య కేసులో ముద్దాయిల్ని 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న సాయంత్రం. ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఏప్రిల్ 29 హత్య కేసు జరిగిన తర్వాత మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అట్లాగే డిఎస్పీ గారి, అడిషనల్ ఎస్పీ గారి పర్యవేక్షణలో మేము టీమ్స్ని పెట్టి ముద్దాయిల కోసం గాలించి వాళ్ళని నిన్న సాయంత్రం పోతిరెడ్డిపాలెం దగ్గర, వారధి దగ్గర, ఆర్చ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి హత్యకి ఉపయోగించిన ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అక్కడికి వెళ్ళి అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోల్నాయుడు చెరువు గ్రామంలో 2 వర్గాలు అనేది ఉన్నాయి. అక్కడ వాళ్ళకి దాదాపు 10 సంవత్సరాల నుంచి ఘర్షణలు జరుగుతున్నాయి. ఒక వర్గంకి దాదాసాహెబ్ వాళ్ళకి లీడర్గా ఉన్నాడు. అట్లాగే ఇంకొక వర్గానికి రఫీ అనే అతను లీడర్గా ఉన్నాడు. వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళ కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ మీద అంతకుముందు ఈ ముద్దాయిలు 2 కేసులు వాళ్ళు కొట్టడం వల్ల 2 కేసులు కూడా పెట్టున్నారు. ఆ కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఈ క్రమంలో జనవరిలో గంధం దగ్గర కూడా వాళ్ళు గొడవలు పడ్డారు. కానీ ఆ ప్రోగ్రామ్స్ ఏమి చేయనీయలేదనే విషయంలో గొడవ పడ్డారు. ఎక్కడా కొట్లాట అయితే జరగలేదు. ఆ గొడవ పడిన దాంట్లో ముఖ్యంగా డబ్బులు అందరి దగ్గర వసూలు చేశారు, ప్రోగ్రామ్స్ మీరు పెట్టలేదు. అదేవిధంగా పోల్నాయుడు చెరువులో శ్మశానానికి సంబంధించి 68 సెంట్ల స్థలం ఉంది. ఆ 68 సెంట్ల స్థలము ఆనుకొనే ఇంకా 1.32 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే చనిపోయారో వాళ్ళ సిస్టర్ సన్నోళ్ళు రఫీ, ఇంకొక రఫీ వాళ్ళు, వాళ్ళు బంధువులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, సాగు చేసుకుంటా ఉన్నారు, వరి పండించుకుంటా. ఇప్పుడు ఆ భూమిని కూడా శ్మశానానికి కేటాయించమని చెప్పి ఈ దాదాసాహెబ్ వర్గం వెళ్ళి ఎంఆర్ఓ గారిని కూడా కలవటం జరిగింది. రెవెన్యూ వాళ్ళని కలిసి అది కూడా శ్మశానానికి ఏమని అడగడం జరిగింది. ఎప్పుడైతే అది కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పొలాన్ని నష్టపోతారు, వాళ్ళు నష్టపరచాలి, వాళ్ళ ఆధిపత్యం చెలాయించుకోవాలనే ఉద్దేశంతో అది వెళ్ళి అడగటం జరిగింది. వీళ్ళు వెళ్ళి మాకు 68 సెంట్లు చాలు, ఆ మిగతాది అవసరం లేదని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. చివరికి అది మేము డిసైడ్ చేసి 1 ఎకరా అట్లా ఇస్తాము, ఇంకో 32 సెంట్లు కలిపి దానికి అన్నట్టుగా చెప్పినట్టు తెలిసింది. ఈ క్రమంలో ఏదైతే వాళ్ళని నష్టపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు 2 ఎకరాలు చేయాలనుకున్నారు, అది కూడా కానికుండా వీళ్ళు అడ్డుపడతా ఉన్నారు. కాబట్టి మెయిన్ దీనికంతా రఫీ అనే అతను లీడ్ చేసి వీళ్ళందరినీ పంపించి ఇట్లా చేస్తున్నాడనే ఉద్దేశంతో ఈ గొడవలన్నిటికీ కారణంతో ఈ రఫీ అనే అతన్ని చంపేస్తే కనుక ఇంకా మనకు విలేజ్లో ఎదురుండదనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని మెయిన్ 6 ముద్దాయిలు మనకి నాగాయగుంట దగ్గర, అది కొత్త వంగలు గ్రామం కళ్ళు షాప్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అక్కడ షాప్ దగ్గరికి ఎవరైతే చనిపోయాడో రఫీ అనే అతను అక్కడ ఉంటే వీళ్ళు అక్కడికి అతను గుర్తించి అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ ఉండేసరికి 6 ముద్దాయిలు ఉండేసరికి దీంట్లో మెయిన్గా రెహమతుల్లా, షేక్ ఖాదర్ బాషా, పఠాన్ ఖాదర్ బాషా, తర్వాత బాజీ అనే అతను, యాసిన్, మౌలాలి అనే అతను మెయిన్ ముద్దాయిలు ఈ 6. ప్రత్యక్ష సాక్షులు కూడా అతన్ని చనిపోయిన అతన్ని బండి మీద తీసుకొని వెళ్ళిన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చెట్టు చాటున దాంకుంటే వాళ్ళు వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ వీళ్ళు ఎవరైతే అంజయ్యను నాయబ్ రసూల్ అనేవాళ్ళు ఇతన్ని బండెక్కించుకొని రామచంద్రాపురం మీదకి తీసుకెళ్తుంటే అతను వెంబడించి నాగాయగుంట దగ్గర అతన్ని ఆపి కర్రతో కొట్టి అక్కడి నుంచి అతను పరిగెత్తుకుంటా ఆ డొంక దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే వెంబడించి కత్తితోటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పొడవటం జరిగింది. ఆ తర్వాత కర్రలతో కొట్టి అతన్ని చంపడం జరిగింది. అదే క్రమంలో వీళ్ళకి ఎవరైతే లీడర్షిప్ ఉన్నారో వర్గంలో దాదాసాహెబ్ అని అతను కూడా ఈ కేసులో ప్రోత్సహించినట్టుగా మాకు నేరంలో నిర్ధారణ అయింది. ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఈ ముద్దాయిలకి షెల్టర్ ఇచ్చిన దానికి షఫీ అని రంగనాయకులపేటకు చెందిన షఫీ అనే అతన్ని కూడా అలియాస్ గోరా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 8 మంది ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇందులో ఒకటి, 2024లో ఒకటి, 2 కేసులు ఆల్రెడీ ఉన్నాయి
మృతుడి పైన సార్.
మృతుడి మీద. ఆ కేసులు 2 కూడా వాళ్ళు వీళ్ళ మీద పెట్టిన, చనిపోయిన వాళ్ళ మీద పెట్టిన కేసులు. ఆ కేసులు కూడా
ప్రజెంట్ ముద్దాయిల మీద 2 కేసులు.
ముద్దాయిల మీద 2 కేసులు ఉన్నాయి. అది 2019లో రైటింగ్ కేసు ఒకటి, 2024లో ఒక కేసు, 2 కేసులు.